ఒక అంబులెన్స్ కోసం ఎదురు చూసినట్లుగా, చావు బ్రతుకుల్లో ఉన్నవాడు ఒక అంబులెన్స్ కోసం ఎదురు చూసినట్లుగా, అధికారాన్ని పక్కన పెట్టి, తనకున్న స్థానాన్ని పక్కన పెట్టి, తనకున్న సామర్థ్యాన్ని పక్కన పెట్టి ఆయన వచ్చి యేసయ్య పాదాల మీద పడ్డాడు. యేసయ్య పాదాల మీద పడి మిగుల బ్రతిమాలుకున్నాడయ్యా, నా బిడ్డ చావు సిద్ధమై ఉన్నది తండ్రి, నా బిడ్డ చావు సిద్ధమై ఉన్నది తండ్రి, నీవు వచ్చి చెయ్యి ముడితే, అయ్యా నీవు వచ్చి తాకితే చాలు ప్రభువా, నా బిడ్డ బ్రతికిద్ది, నేను వస్తాను అన్న యేసయ్య ఆలస్యము చేసిన, నేను వస్తానన్న యేసయ్య ఆలస్యము చేసిన, పక్కన నిలబడి సాత్వికంగా చూస్తున్నాడు తప్ప, విశ్వాసముతో ఉన్నాడు తప్ప, నిరీక్షణతో ఉన్నాడు తప్ప, పల్లెత్తి ఒక్క మాట అయినను యేసయ్య అనలేదు. పల్లెత్తి ఒక్క మాట అయినను యేసయ్యను దూషించలేదు, ఆ బిడ్డను దూషించలేదు. నీ వల్లే ఆలస్యమైంది అని ఆ బిడ్డను కానీ యేసయ్యను కానీ ఒక్క మాట అనలేదు. ఈలోపే నీ బిడ్డ చనిపోయింది అనే వార్త తెలిసిన, ఈలోపే నీ బిడ్డ మరణించిందని వార్త తెలిసిన, అయ్యా ఇంత లేట్ ఎందుకు చేసావు ప్రభువా, ఇంత ఆలస్యం ఎందుకు చేసావు ప్రభువా అనలేదు. అది విశ్వాసం. కనాను యాత్రలో నా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవై ఉండి నీ వాక్కుతో
నడిపించావు.
కనాను
యాత్రలో
కాపరివై కాచావు, నా తోడు నీవై ఉండి నీ
నన్ను వాక్కుతో నడిపించావు. షెకీనా మేఘమా నా యేసయ్యా కురిపించావు కృపామృతము నాపై. షెకీనా మేఘమా నా యేసయ్యా కురిపించావు కృపామృతము నాపై. కనాను యాత్రలో
కాపరివై నన్ను కాచావు. నా.